2019లో వెంకటేగౌడ పోటీ చేసినప్పుడు ఊరు లేదు, పేరు లేదు, అతనేంది గెలిచేది మాట్లాడిన అమర్నాథ్ రెడ్డి ఎన్ని వేలతో ఓడిపోయారు? 32,000 పైచిలుకుతో ఓడిపోయారు. మరి ఆ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ మనం ప్రజలకు అందించలేదు. ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు రెండోసారి ఆయన పోటీ చేస్తా ఉన్నాడంటే అంతకు రెట్టింపు మెజార్టీ ఇవ్వాలా లేదా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా 64,000 మెజార్టీ మీరు ఇవ్వాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాల పేదలను ఆదుకునే విధంగా పేదల కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఆయన ప్రతిపాదించిన అభ్యర్థిగా వెంకటేగౌడు రెండోసారి బరిలో దిగుతా ఉన్నాడు. మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు 175కు 175 అని. నేను పూర్తిగా వారు చెప్పే దాంట్లో ఏకీభవిస్తా ఉన్నా. ఒకవేళ ఏది ఏమైనా అంతకు ముందు వచ్చిన 151 కంటే ఎక్కువ వస్తాయని మాత్రం ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా వెంకటేగౌడకు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మీ అందరినీ మనసు.